హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మనం వచ్చేసి మనకు కొత్త బిల్డింగ్లలో రూములు ఉంటాయి కదా, అటాచ్ బాత్రూములు, అలాగే కిచెన్ని, అలాగే డైనింగ్ హాల్, కిచెన్, అలాగే హాలు, మెయిన్ హాలు. వీటిలో వచ్చేసి మనకు రూములలో నీళ్ళనే ఏ విధంగా బయటికి వెళ్తే దానికి సంబంధించిన పైపులు ఏ విధంగా వేసుకోవాలి, అలాగే నాన్ డ్రాప్లు ఎంత సైజు నాన్ డ్రాప్లు వాడుకోవాలనేది ఈ విధంగా మనకు ప్లంబింగ్ వర్క్ గురించి ఈ రోజు చెప్పడం జరుగుతుంది. మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న చూస్తున్నట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మీకు ఏ సైజ్ ఏ రూమ్లో ఎంత సైజ్ పైపు వాడుకోవాలి, ఎంత నాన్ డ్రాప్ పైపు పెట్టుకోవాలో చూపిస్తాను. మన వీడియోలోకి వెళ్దాం. ఇక మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఉంటాయి కదా, మన మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇల్లు ఫ్రెండ్స్. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఇది అటాచ్ బాత్రూమ్ పైప్ లైన్ వచ్చేసి చూడండి ఒకసారి. మనకు చిప్ అనేది వచ్చేసి మనకు ఈ పక్కన వచ్చేస్తుంది, మన షవర్ అనేది డోర్కి ఆపోజిట్లో వస్తుంది మనకు. అలాగే దాని పక్కన వచ్చేసి మనకు డబ్ల్యూసీ లైన్ పెట్టడం జరిగింది చూడండి. అది వచ్చేసి మనకు తొమ్మిది ఇంచుల గ్యాప్ తోటి చిప్ప పెట్టడం జరిగింది. ఇది వన్ టెన్ పైపు. ఇటు నుంచి వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ పైప్ వచ్చేసి చూడండి. ఇది వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి లైన్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. అది వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ ఎంఎం పైపు. మనకు నాన్ డ్రాపులు మన స్నానం చేసిన నీళ్ళు వెళ్ళడానికి వేస్ట్ వాటర్. మనకి ఈ గోడ నుంచి మనకి ఇక్కడ ఈ గోడ నుంచి మనకు మూడు ఇంచుల గ్యాప్ తీసుకోవాలి. అలాగే అక్కడ నుంచి ఒక మూడు నాలుగు ఇంచుల గ్యాప్ తీసుకుంటే మనకు సరిపోతుంది. మన తర్వాత జాలి అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. చూడండి, మనకు వేస్ట్ వాటర్ అనేది ఈ విధంగా వేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా యొక్క వర్క్ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే ప్లంబర్ చేసేవారు కానీ కొత్తగా ఇల్లు కట్టించుకున్న వారు చూసినట్టయితే ఇట మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాము. చూడండి, మనం ఒకసారి చిల్డ్రన్ బెడ్రూమ్లో చూపిస్తాను పదండి. ఒకసారి బా బా చిల్డ్రన్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంటుంది కదా, అటాచ్ బాత్రూమ్ చూపిస్తాను పదండి. మనకు చూడండి, ఇక్కడ హాల్లో వచ్చేసి మనకి ఇక్కడ ఒక నాన్ డ్రాప్ పెట్టడం జరిగింది. మనకు రెండు బెడ్రూమ్లు అలాగే హాల్ కలుపుకొని ఇక్కడికి నాన్ డ్రాప్లు అనేది నీళ్ళు అనేది మొత్తం ఇక్కడికి వచ్చేస్తాయి. ఇందులో నుంచి మనకు బయటికి వెళ్తాయి. ఇది వచ్చేసి మనకు సిక్స్టీ త్రీ ఎంఎం పైపు, అంటే రెండు ఇంచుల పైపు అన్నట్టు ఇది సరిపోతుంది మనకు. సెవెంటీ ఫైవ్ ఎంఎం వచ్చేసి మన కిచెన్లో వాడడం జరిగింది, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ మన కిచెన్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఉన్న మా బాత్రూమ్కి చూపిద్దాము. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉన్న బాత్రూము. మనకి ఇక్కడ వచ్చేసి నాన్ డ్రాప్ వచ్చింది. మనకు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు నాన్ డ్రాప్ రావడం జరిగింది చూడండి. లైట్ ఆన్ చేస్తున్నాను, నాన్ డ్రాప్ వచ్చింది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు ఈ నాన్ డ్రాప్ ఇక్కడ నుండి ఇంతకుముందు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నాం కదా, అందులో నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇందులో కూడా డబ్ల్యూసీ వెస్టర్న్ కమోడ్ వస్తుంది. మనకు రెండు వచ్చేసి వెస్టర్న్ కమోడ్లే, అందుకని వచ్చేసి ఈ విధంగా సెటప్ చేయడం జరిగింది చూడండి. ఇందులో ఇందులో వచ్చేసి షవర్ అనేది వాల్ మిక్సర్ పెట్టడం జరిగింది. వాల్ మిక్సర్ను అలాగే చిప్ప రెండు ఒకటే సైడ్ వచ్చేసింది. గీజర్ వచ్చేసి ఈ పక్కన వచ్చింది చూడండి, పాయింట్ వచ్చేసి. మనం ఇప్పుడు కిచెన్లో ఏ విధంగా వేసుకున్నా చూపిస్తాను. మన యొక్క వీడియోలో రెగ్యులర్గా ఫాలో అయ్యండి ఫ్రెండ్స్. చూడండి, మనకి కిచెన్లో వచ్చేసి సింక్ కింద సెంటర్లో సెంటర్లో సెవెంటీ ఫైవ్ ఎంఎం పైపు వాడడం జరిగింది. రెండు ఇంచులన్నర పైపు వాడడం జరిగింది చూడండి ఏ విధంగా వేసుకున్నాము. మనకు ఈ బెడ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బెడ్ కంటే మనకు రెండు ఇంచుల మూడు ఇంచుల కిందికి డౌన్ అని ఉండడం జరిగింది.
సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ వేసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది నీళ్ళు బయటకు వెళ్ళడానికి. మనకు తర్వాత ఈ సింకులో నుండి అన్నం మెతుకులు కానీ, అలాగే మనకు తొడిమెలు, మిరపకాయ తొడిమెలు కానీ అలాంటివి కానీ వేస్ట్ కచర్ అనేది అందులో ఆగినప్పుడు మనకు పైప్ పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. మనకు వచ్చేసి ఒకటి డైరెక్ట్ నల్ల బోర్ది, అలాగే ఒకటి ట్యాంక్ ఇది, ఒకటి మనకు ప్యూరిఫైడ్ కోసం అని ఒకటి పెట్టడం జరిగింది చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఎస్టబ్లర్ పైప్లు అనేది మనం ముందుగా ఇందులో వేసి పెట్టుకుంటే తర్వాత మనం పైప్ లైన్ కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవి ఇవన్నిటికి వచ్చేసి మనం ప్రాపర్గా సిమెంట్ అనేది ఫిల్అప్ చేద్దాం ఒకసారి చూడండి. మన పైప్ లైన్ కదలకుండా ఫిల్అప్ చేద్దాము. చూడండి మనకు చిప్పది లైన్ వచ్చేసి మనకు వెస్ట్రన్ కమోడ్ ఉంటుంది కదా, ఆ వెస్ట్రన్ కమోడ్ వచ్చేసి మన లైన్ ఏ విధంగా పెడుతున్నామో చూడండి. మన వెస్ట్రన్ కమోడ్ వచ్చేసి మనకు ఈ గోడ బ్యాక్ సైడ్ గోడ నుంచి వచ్చేసి వెనక నుంచి వచ్చేసి పది ఇంచులు పది ఇంచులు పెట్టడం జరుగుతుంది. ఈ కొసకు పది ఇంచులు పెట్టుకోండి. మనకు వెస్ట్రన్ కమోడ్ ఎంత పెద్దగా వచ్చినా అని మనకి ఈజీగా ఈజీగా సెట్ అవుతుంది. అలాగే మనకు ఈస్ట్ సైడ్ నుండి మనకు కూర్చుంటే రైట్ సైడ్ నుండి మనకు కూర్చుంటే రైట్ సైడ్ నుండి వచ్చేసి మనకు పద్నాలుగు ఇంచుల గ్యాప్ ఉంటే సరిపోతుంది. చిప్ప అనేది మొత్తం పద్నాలుగు ఇంచుల వెడల్పుతో ఉంటుంది ఫ్రెండ్స్. చిప్ప లైన్ వచ్చేసి ఈ విధంగా పద్నాలుగు ఇంచులు ఉండడం జరుగుతుంది. చూడండి మన వెనక నుంచి వచ్చేసి మనకు పది ఇంచులు, అలాగే సైడ్ నుంచి వచ్చేసి పద్నాలుగు ఇంచులు పెట్టుకుంటే మనకు వెస్ట్రన్ కమోడ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది మనకు. చూడండి ఈ విధంగా చూసుకో ఈ విధంగా చేసుకోవాలి. మన లైన్ వచ్చేసి కూడా మనకు చూడండి మనకు లెవెల్ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి ఏ విధంగా లెవెల్ ఉందో మనకి ఎక్కడ పెట్టినా కానీ ఇదే విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి లెవెల్ అనేది ఇటు కొంచెం ఫుల్గా ఉంది. ఇటు కొంచెం మన ఇదంతా మళ్ళీ మనం ఆ మాలతో ప్యాక్ చేసుకుందాం ఒకసారి. చూడండి లెవెల్ మళ్ళీ ఒకసారి చూపిస్తే ఈ చిల్డ్రన్ బెడ్ నుంచి వచ్చిన లైన్ ఇటు ఇటు వచ్చి ఇచ్చి ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్ నుంచి వచ్చిన లైన్. చూడండి వేస్ట్ వాటర్ మనకు స్నానం చేసిన నీళ్ళు కూడా లెవెల్ అనేది ఈ విధంగా ఉంటే మనకు కొన్ని నీళ్ళు పడ్డా కూడా మనకి తొందర బయటికి వెళ్ళిపోతాయి, మనకు స్టక్ అనేది ఇక్కడ కాదు. చూడండి స్లోప్ అనేది బాగానే ఉంది. ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మనం మాల్ కూడా ఏ విధంగా వేసుకున్నాం, ఈ విధంగా మాల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. మనకు మాల్ అనేది వేసుకుంటే మనకు ఆ పైప్ లైన్ అనేది కదలకుండా ఉంటుంది. మనకు వచ్చేసి మనకు రేపు మనకు బెడ్ పోసేటప్పుడు కానీ టైల్స్ చేసేటప్పుడు కానీ మనకు మన వేసిన లెవెల్ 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 పెడతాం కదా, ఆ లెవెల్ కానీ వచ్చేసి మనకు పైప్ లైన్ కదలకుండా ఉంటుంది. ఈ విధంగా సిమెంట్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. మన ప్లంబర్లో ప్లంబర్ వర్క్ చేసేటప్పుడు వేసుకోవాలి వచ్చేసి. చూడండి కిచెన్లో కూడా సేమ్ అదే విధంగా వేసి పెట్టినాము. చూడండి కిచెన్లో కూడా సేమ్ ఈ విధంగా వేసుకున్నాము. మొత్తం నాన్ వేసి చుట్టూ మాలను ప్యాక్ చేసుకున్నాము. చూడండి ఈ విధంగా ప్యాక్ చేసుకుంటే మన లెవెల్ అనేది ఎటు పోకుండా ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో బాత్రూమ్ ఉన్నది కదా, అందులో కూడా చూడండి నాన్ డ్రాప్ ఏ విధంగా వేసాము. ఈ విధంగా సిమెంట్ అనేది వేసుకుంటే మనకు వర్క్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది మన వర్క్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ మన యొక్క వీడియో వచ్చేసి మన యొక్క వీడియో ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మేము ముందుకు వస్తూనే ఉంటాము. మన యొక్క వీడియోని పూర్తిగా చూసినందుకు thank you friends. Okay, మనం మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.